హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో కర్రీ పాయింట్ స్టైల్లో ఆకుకూరని చేసి చూపించబోతున్నాను. ఆకుకూరలు అంటే ఇష్టపడిన వాళ్ళకి ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఈ కూర రైస్, చపాతీ, రోటీలోకి చాలా బాగుంటుందండి. చేయడం కూడా చాలా సింపుల్ అండి. ఈ తోటకూర కూరని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఫస్ట్ తోటకూరని శుభ్రంగా కడిగి ఇలా కట్ చేసి ప్లేట్లోకి తీసుకున్నాను. తోటకూరని ఈ సైజులో ఉన్నవి 3 కట్టలు తీసుకున్నానండి. కాడలు కనుక లేతగా ఉంటే కాడల్ని కూడా తుంచుకోండి. తోటకూర కొంచెం ముదురుగా ఉందనుకోండి, కాడలు తీసేసి ఆకుల వరకు వేసుకోండి. తోటకూరని కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ ప్లేట్ని పక్కన పెట్టేసేయండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలో 5-6 పచ్చిమిరపకాయలని వేసుకోండి. పచ్చిమిరపకాయలని మీ కారాన్ని బట్టి వేసుకోండి. తర్వాత దానిలోనే 5-6 వెల్లుల్లి రెమ్మల్ని వేసుకోండి. తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర వేసి వీటన్నింటినీ మరీ మెత్తగా కాకుండా కోర్స్గా వచ్చేట్టు మిక్సీకి వేసుకోండి. ఈ విధంగా మిక్సీకి వేసుకున్న తర్వాత ఈ పచ్చిమిర్చి పేస్ట్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లో 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ని వేడెక్కనివ్వండి. తర్వాత దీనిలో 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకొని వేయించండి. మినప్పప్పు, శనగపప్పు కొంచెం ఎక్కువగానే తీసుకోండి. కూరలో పప్పులు ఉడికి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఆవాలు చిటపట్లాడిన దాకా వేయించండి. ఆవాలు చిటపట్లాడిన తర్వాత దీనిలో 2-3 ఎండుమిరపకాయల్ని తుంచి వేసుకోండి. దీనిలోనే మనం గ్రైండ్ చేసాం కదా పచ్చిమిర్చి పేస్టు, దీనిని కూడా వేసుకొని ఫ్లేమ్ని లోలో పెట్టి పచ్చిమిర్చి, వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు వేయించండి. ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు, పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటే సరిపోతుంది. పచ్చిమిర్చి పచ్చివాసన పోయిన తర్వాత దీనిలోనే ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని వేయించండి. ఉల్లిపాయలు మనకి మెత్తబడితే సరిపోతుందండి, మరీ మెత్తగా వేగాల్సిన అవసరం లేదు. ఇవి వేయించుకునేటప్పుడే దీనిలో రుచికి తగినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని లో ఫ్లేమ్లో వేయించండి. ఉల్లిపాయ సాఫ్ట్గా అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టాం కదా తోటకూర, ఆ తోటకూర మొత్తాన్ని వేసేసుకోండి. తోటకూరని వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియంలో ఉంచి దీన్ని మొత్తాన్ని ఒకసారి చక్కగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి బాగా మగ్గనివ్వండి. తోటకూరని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించండి. ఒక 5 నిమిషాలు తోటకూర మీడియం ఫ్లేమ్లో ఉడికిన తర్వాత 3 మీడియం సైజు టమాటాలని ఇలా కట్ చేసి వేసుకోండి. టమాటా ముక్కల్ని కూడా వేసుకున్న తర్వాత దీన్ని మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత సిమ్లోనే పెట్టి మూత పెట్టి టమాటా ముక్కలు బాగా మెత్తగా అయ్యేంతవరకు మగ్గించండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించండి. ఆకుకూర బాగా మెత్తగా ఉడికితేనే దాని రుచి బాగుంటుందండి.
మీకు ఉడకలేదు, నీళ్ళు సరిపోలేదు అనిపిస్తే కొంచెంగా నీళ్ళు వేసి తోటకూరని ఉడికించుకోండి. తోటకూర ఇలా బాగా మెత్తగా ఉడికిన తర్వాత దీనిలో ఒక పావు టీ స్పూన్ కారాన్ని వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసుకొని తోటకూరని బాగా కలపండి. ధనియాల పొడిని ఇంట్లో వేయించి పొడి చేసిన ధనియాల పొడిని వేసుకోండి. మీకు తోటకూర స్పైసీగా కావాలనుకుంటేనే కారాన్ని వేసుకోండి, లేకపోతే పచ్చిమిర్చి వేసాం కదండి, ఆ కారం సరిపోతుంది. ఈ ధనియాల పొడి కారం చక్కగా కలిసిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసేయండి. ఇంతేనండి, కర్రీ పాయింట్ స్టైలు తోటకూర కర్రీ రెడీ అయిపోయింది. ఈ కూర రైస్ చపాతీలోకి చాలా చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.